Hi friends, welcome to Àasritha'screations. ఈరోజు ఒక మంచి టిప్తో మీ ముందుకు వచ్చానండి. అదేంటో చూసేద్దాం. ఇలా పచ్చి కొబ్బరి మన ఇంట్లో ఎప్పుడూ ఉంటుంటుంది, ముఖ్యంగా పండగల సీజన్లో. మనము ఈ పచ్చి కొబ్బరిని తురిమి కానీ లేదా ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రీజర్లో పెట్టుకున్నామంటే ఎక్కువ రోజులు ఉంటుంది. అలా కాకుండా ఒక్కొక్కసారి మనము ఎండబెట్టిన కొబ్బరి అంటే ఎండు కొబ్బరి మనకు అవసరం పడుతూ ఉంటుంది. అలా ఎండు కొబ్బరి ఎలా చేస్తే తెల్లగా మనము బయట కొనేలాగా ఉంటుందో మనం ఇప్పుడు తెలుసుకుందాము. షాపుల్లో కొనేటట్లు ఉండాలంటే ఈ విధంగా చేయండి, నీట్గా మనం బయట కొన్నట్టే ఉంటుంది కొబ్బరి అయితే. దానికోసం ముందుగా బౌల్లో నీళ్ళు తీసుకొని ఇలా కొబ్బరి చిప్పల్ని చక్కగా లోపల కొబ్బరి అంతా కడగాలి. ఇలా కడగడం వల్ల లోపల జిగురు లాంటి పదార్థం ఉంటుంది కదా, అదంతా పోతుందండి. మనము ఎంత ఫ్రిడ్జ్లో పెట్టినా ఖచ్చితంగా జిగటగా అయితే కొబ్బరి అవుతూ ఉంటుంది. అలాంటి కొబ్బరిని ఈ విధంగా కడిగి పెట్టుకోవాలి. అన్ని కొబ్బరి చిప్పల్ని కూడా నీట్గా ఈ విధంగానే అయితే కడుక్కోవాలి. ఇక్కడ నేను నాలుగు కొబ్బరి చిప్పలు మాత్రమే ఈ విధంగా ఎండు కొబ్బరిలాగా చేసుకోవడానికి యూజ్ చేస్తున్నాను. నా దగ్గర అయితే చాలానే ఉన్నాయి. మనము పచ్చి కొబ్బరిని రకరకాలుగా యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే ఎండు కొబ్బరి మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అదేవిధంగా మనం కూరల్లో వేసుకోవడానికి కూడా బాగుంటుంది. అందుకోసంగా ఒక నాలుగు కొబ్బరి చిప్పలను తీసుకొని ఈ విధంగా శుభ్రంగా లోపల జిగురంతా పోయేటట్టు కడుగుతూ ఉన్నాను. ఈ విధంగా కడగడం వల్ల కొబ్బరి ఎండిన తర్వాత బాగా మనకు తెల్లగా ఉంటుందన్నమాట. దానికోసంగా ఈ కొబ్బరి అంతా కూడా ఈ ఈ విధంగా శుభ్రంగా నీళ్ళల్లో కడుక్కునేసేయాలి. ఈ కొబ్బరి చిప్పలో చూడండి, కడిగినా కూడా లోపల కొద్దిగా లైట్గా రెడ్డిష్గా కనిపిస్తూ ఉంది. ఆ విధంగా ఉన్నప్పుడు అయితే ఖచ్చితంగా కొబ్బరి ఎండిన తర్వాత కూడా కలర్ అయితే కొద్దిగా చేంజ్ అవుతుంది. అలా కాకుండా మామూలుగా ఉండే కొబ్బరి చిప్పల్ని ఎండబెట్టామంటే మనము బయట నుంచి తెచ్చే కొబ్బరి ఎలా ఉంటుందో ఎండు కొబ్బరి అలాగే ఉంటుందండి. ఈ విధంగా నాలుగు కొబ్బరి చిప్పలను కడిగి ప్లేట్లో అలా పెట్టేశాను. ఇప్పుడు ఏం చేయాలో చూపిస్తాను. దీనికోసంగా మనము సాల్ట్ ఇంట్లో ఉపయోగిస్తాం కదా, ఆ సాల్ట్ను కొద్దిగా ఒక చిటికెట్ తీసుకొని ఈ విధంగా లోపలంతా అప్లై చేయాలి. ఆ తడి అంతా కొద్దిగా ఆరేటట్లు చూసుకోవాలండి. మనం కడిగాం కదా, కడిగిన తర్వాత తడి ఆరేటట్లు చూసుకొని ఆ తర్వాత ఇలా అంటే వాటర్ లేకుంటే సరిపోతుంది అంతే. వాటర్ లేకుండా ఇదిలిచ్చేసి నీట్గా ఆ తర్వాత ఇలా సాల్ట్ను లోపలంతా పైన ఎక్కడైతే మనము పచ్చి కొబ్బరి ఉంటుందో ఆ కొబ్బరికంతా కూడా ఇలా లైట్గా కొద్దిగా సాల్ట్ అనేది పట్టించాలి. ఈ విధంగా అన్ని కొబ్బరి చిప్పలకు పట్టించి ఆ తర్వాత మనము మామూలుగా ఎక్కడైతే కొబ్బరి ఎండబెట్టుకుంటామో ఆ ప్లేస్లో పెట్టేస్తే సరిపోతుంది. పగులంతా ఎండలో పెట్టుకొని రాత్రి అయితే ఇంట్లో పెట్టేయండి. అలాగే మంచులో పెట్టామంటే కూడా కొబ్బరి కొద్దిగా కలర్ అయితే మారిపోతుందండి. నేను ఒకరోజు అలా మర్చిపోయే లోపల కొబ్బరి కొద్దిగా లైట్గా ఎల్లోయిష్గా అయిపోయింది. పగులు మాత్రమే బయట ఉంచండి, ఆరు బయట, నైట్ అయితే ఇంట్లో పెట్టేసుకోండి. ఆ విధంగా నేను నాలుగు కొబ్బరి చిప్పలను అయితే ఎండ ఎండలో పెట్టేశాను. ఇలా అన్ని కొబ్బరి చిప్పలకి ఇలా సాల్ట్ అయితే లైట్గా తీసుకొని ఒక చిటికెడు అయితే సరిపోతుంది. లోపలంతా పూసేసి ఆ తర్వాత ఎండలో పెట్టేసుకోవాలి. ఒక మూడు నాలుగు రోజులు ఎండలో ఎండబెట్టేసామంటే నీట్గా మనకు బయట కొనేలాగా కొబ్బరి అవుతుంది. అదేవిధంగా కలర్ మారిపోకుండా ఉంటుంది. నాకు ఇంట్లో ఉడతలు ఉన్నాయండి, వస్తూ ఉంటాయి. ఆ ఉడతలు పైనంతా కొద్ది కొద్దిగా కొరికేసాయి చూడండి చిప్పలకి చివరంతా. ఇంకా అవి తింటూ ఉంటాయి, వాటిల్ని మనము అరవలేము. ఇక్కడ నేను చెప్పాను కదా, ఒక కొబ్బరి చిప్ప లోపల కొద్దిగా ఎల్లో ఇష్యూ అనింది, అందులో మంచులో పెట్టడం వల్ల అది కొద్దిగా కలర్ మారిపోయింది. కాకపోతే నీట్గా వచ్చేసాయండి కొబ్బరి అంతా కూడా, ఎండు కొబ్బరి బాగా రెడీ అయిపోయింది. ఇలా మనము నేలకేసి తట్టేసామంటే పై చిప్పంతా ఓడొచ్చేస్తుంది, లోపల కొబ్బరి అంతా కూడా కొబ్బరి గిన్నె బయటకు వస్తుంది. ఈ విధంగా చేసుకోవచ్చు, లేదా మనము చాక్తో నీట్గా తీసామంటే సరిపోతుంది. ఎందుకంటే అది కొద్దిగా సపరేట్ అయిపోయినట్టు అయిపోతుంది కదా ఎండకు. మనం ఇలా నేలకేసి తడితే వచ్చేస్తుంది. కొన్ని చిప్పలు అయితే రాలేదు, దానికోసం నేను చాక్ తీసుకొని లూజ్ చేస్తూ ఉన్నాను. ఆల్రెడీ కొబ్బరి చిప్పకి ఈ కొబ్బరికి మధ్యలో గ్యాప్ వచ్చింది కదా, జస్ట్ మనం ఇలా చాక్తో ఇలా అంటేనే నీట్గా వచ్చేస్తుందండి. ఒక రెండు నేను నేలకేసి కొట్టాను, రెండు చిప్పలు అయితే ఈ విధంగా చాక్తో అయితే తీసేసాను. పెద్ద కష్టపడాల్సిన పని లేదు, ఈజీ ప్రాసెస్. ఈ విధంగా రెడీ చేసుకొని మనం స్టోర్ చేసుకున్నామంటే నెల రోజులు కానీ రెండు నెలలు కానీ పాడవు. మనము కూరల్లోకి అవి ఎక్కువ ఎండు కొబ్బరి వాడుతూ ఉంటాం కదా, లేదా కొబ్బరి పొడి చేసుకోవచ్చు. చాలా చాలా వాటికి కొబ్బరి యూజ్ చేస్తాము. కొబ్బరి వల్ల చాలా మంచి ప్రయోజనాలు ఉన్నాయండి. స్కిన్కే కాదు, హెయిర్కి కూడా చాలా మంచిది, వెయిట్ లాస్కి మంచిది, అదేవిధంగా మన డైజెషన్కి కూడా చాలా మంచిది. అలాంటి కొబ్బరిని విరివిగా మన వంటల్లో వాడుకోవడం వల్ల చాలా ఆరోగ్యకరం అండి. ఇదేనండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.